హాయ్ ఫ్రెండ్స్, జిడ్డు పిలకలు తీయడానికి వెళ్ళాం ఫ్రెండ్స్. ఈరోజు వేరే పొగ తోటలో పనికి వెళ్ళాను ఫ్రెండ్స్. ఇంకోండి, ఇవి ఇలా తీసుకుంటూ రావాలి, ప్రతి మొక్క మొక్క చూసుకుంటూ రావాలి ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎంత ఎంత ఉంటాయి, ఇలా ఇవి తీయాలన్నమాట. అలా ప్రతి మొక్క మొక్క చూసుకుంటూ చేయాలి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇవి ఉండడం వల్ల ఈ పెద్ద ఆకుల్ని, ఇవి ఆకుల్ని ఎదగనివ్వదు అనమాట ఈ జిడ్డు ఉండడం వల్ల. కాబట్టి ఈ జిడ్డు లేకుండా మొత్తం తీసేయాలి. మార్నింగే వచ్చేసాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే మార్నింగ్ 6:30కి వచ్చాము. 1 కల్లా వెళ్ళాలి. మా కూలి పని వచ్చేసి 300 అండి. ఇంకోండి ఫ్రెండ్స్, ఇవి చూడండి, ఇదిగోండి ఇంత ఇంత పెద్ద జిడ్లు ఉంటాయి. ప్రతి మొక్క మొక్కకి ఉంటాయి ఫ్రెండ్స్. ఈరోజు అయితే ఒక ఐదుగురం వచ్చాం మేము. ఎండ మాత్రం చాలా తీవ్రంగా ఉంది ఫ్రెండ్స్, అందుకే మార్నింగే వచ్చేసాం. ఎప్పుడు 9:30కి అలా వచ్చి 5:30 వరకు ఉండేవాళ్ళం.
మేము వచ్చే తోటలు అయితే మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఈ తోటలోనే మాతో పాటు వచ్చిన వాళ్ళు, పనికి వచ్చిన వాళ్ళు. మేమంతా కలిసి అయితే చెట్టు తీస్తున్నాము. ఇందులోనే మళ్ళీ ఆకు కొట్టడానికి వచ్చారు, అది కూడా అయితే వీడియో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్.
మన నుంచి పెడదాం అనుకుంటున్నాను, వాళ్ళు కూడా ఇక్కడే ఆకొడుతున్నారని ఇక వీడియో అయితే చేశాను ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ఫ్రెండ్స్. ఎంత ఎండలో పనులైనా ఆడుతూ పాడుతూ చక్కగా అలా చేసుకుంటూ వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. అలసట తెలియదన్నమాట. అనుకోండి, ఇక్కడైతే వీళ్ళు ఆకు కొడుతున్నారు, మేమైతే అటు జిడ్డు తీస్తున్నాము ఒక పక్క. అలా వంగుని ఆకులు తీసుకుంటూ వెళ్ళిపోవాలి. పనుల కింద పట్టుకుని మళ్ళీ ట్రాక్టర్లో వేస్తారు.
ఫ్రెండ్స్ అందరికీ హాయ్ అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఫ్రెండ్స్, మేము ఈరోజు అయితే జిడ్డు తీయడానికి వచ్చాము. అదే చేలో ఆకొట్టడానికి వచ్చారు ఫ్రెండ్స్. పొగ తోటలో పనులు పెట్టమన్నారు కదా, ఇంగోండి చూపిస్తున్నాను చూడండి, వ్లాగ్ చూసేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి తోటలోనైతే ఇలాగ ఆకు కొట్టుకొస్తున్నారు. తర్వాత ఇలాగా ట్రాక్టర్ మీదకి ఎక్కిస్తారు ఫ్రెండ్స్. ఇంకోండి ఆయన మా అన్నయ్య తోటి వాళ్ళు బండి వేస్తున్నారు. హాయ్ చెప్పనియా.
హాయ్ అందరికి బాయ్.
<laughs> హాయ్ చెప్పండి. ఇదిగోండి, ఇంకోండి ఈ పక్కన మేము జిడ్డు తీస్తున్నాం ఫ్రెండ్స్. ఇది ఒక పక్క వాళ్ళు ఆకు కొడుతున్నారు బేరాన్ తోటలో. ఇంకోండి అలాగ ఆకు కొట్టి అలాగ పనుల కింద తీసుకొచ్చి ట్రాక్టర్ మీద వేస్తారు. అట్లా మళ్ళీ కట్టుబడి కడతారు ఫ్రెండ్స్. ఇటు చూడండి,
మేము ఆల్రెడీ ఎక్కేసారా చల్లకి.
ఇంకోటి ఈయన మా అన్నయ్య గారు. ఓకేనా? హాయ్ మేడం, ఒకసారి ఇటు చూడు. హాయ్ ఫ్రెండ్స్, ఇంకోండి మేమైతే ఇక్కడ జిడ్డు తీస్తున్నాము.
హాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి.
ఇంకోండి అలా రాట్నాలు కర్రలు వేసి ఆకు అయితే కడతారు. ఒక ఇద్దరు అందిస్తూ ఉంటారు, ఒకరేమో కడుతుంటారు ఫ్రెండ్స్. ఈరోజు అయితే మా ఆయన గారు కూడా వెళ్ళారు, ఆయనకి తాపి పని లేదని ఎవరో మానేశారని వాళ్ళ బదులకి వెళ్ళారు. స్పీడ్ స్పీడ్గా కట్టేస్తూ ఉంటారు. తర్వాత బ్యాన్లోకి ఎక్కించాలన్నమాట అవి.
ముందుకు వెళ్ళిపోతున్నారా?
కట్టుబడికి ఒకరు మానేశారని మా వారు వచ్చారు, ఆయన కూడా కడుతున్నారు. అందరూ ఉన్నారు కదా నీకు వీడియో అయితే చేశాను. చక్కగా సాంగ్స్ వింటూ ఆడుతూ పాడుతూ చేసేస్తారు ఫ్రెండ్స్. కానీ కష్టమే, ఏం చేస్తాం ఫ్రెండ్స్, చెయ్యాలి కదా. కూటి కోసం కోటి విద్యలు అంటారు కదా, అలానే.
ఇప్పుడు ఇందులో నాకు సమాధానం లేదు. మరి కాస్త అనుకున్నానుగా, మరి నాకు కదా.